నాకు ఈ ప్రోడక్ట్ ఎలా తెలిసిందంటే, మీరు నిమ్మ తోటలో ఏది మన రాయలసీమ కడపలో ఎక్కడనో అనంతపురంలో అది నిమ్మ చెట్టు ఎండిపోయిన చెట్టును అది చిగురు వచ్చి రావడంతో నేను దాన్ని నమ్మి నేను పోయినసారి పత్తి వాడిన.
పత్తికి కూడా పత్తి ఓకే. మీ పత్తి అనుభవం ఏంటండి?
పత్తి కూడా బాగానే వచ్చింది. పోయినసారి ఎవరికి కూడా తక్కువనే వెళ్ళింది, వర్షాలు తక్కువ ఉన్నాయి. నాకు ఎకరానికి 14 క్వింటాలు వెళ్ళింది. అంతకుముందుకు ఫర్టిలైజర్ వాళ్ళు ఇచ్చినాయి 2-3 స్ప్రే చేసారు. స్ప్రే చేస్తే అది కరెక్ట్ కాదు, నేను తెప్పిస్తాను. తెప్పించినాక 2 లీటర్ 3 లీటర్ వాడిన తర్వాతనే మీరు నిర్ణయం తీసుకోరంటే ఇక వాడిన తర్వాత మంచిగా షైనింగ్ కానీ మళ్ళీ ఇగుర్లు కానీ మంచిగా రావడం జరిగింది. అయితే దాని తర్వాత మళ్ళీ తెప్పియాను 10 లీటర్ల క్యాన్
10 లీటర్ల క్యాన్ తెప్పించాం. ఇక్కడ రైతులకు కూడా తెలుసు మేము ఫర్టిలైజర్ అనేది వాడతలేమని, బరాబర్ ఇదే వాడుతున్నామని తెలుసు.
అయితే
మేము కూడా నలుగురు చెప్పిన, నేను కూడా 1 లీటరు మా ఫ్రెండ్ వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళు తీసుకపోయి కొట్టిరు, ఏది పుదీనా కొడతాను తీసుకుపోయండి. మరి టమాటా కూడా కొట్టినాం సార్, బాగా వచ్చింది. మరి మీది
టమాటాకు ఏది మరి బీరకాయ కూడా కొట్టిర్రు.
బీరకాయ కూడా ఈ సైజులు వచ్చినాయి.
బీరకాయ కూడా అందుకే మేము ఇంటి దగ్గరనే అమ్మినాము, ఇంటి దగ్గరకు వచ్చే తీసుకుపోయారు. మరి మా దగ్గర ఇంటి దగ్గరికి ఇప్పటికి కూడా
బ్రహ్మాండం. ఇంకేంటి తల్లి?
ఇప్పుడు కావాలి కావాలంటారు కాబట్టి మళ్ళీ పెడుతున్నాం అన్నట్టు.
అడుగుతుర్రు కూరగాయలు.
ఇందులో బాగుంది సార్, అది చాలా అద్భుతంగా ఉంది. సమ్మర్లో కూడా మీద వానపాము లాంటివి అనేది సమ్మర్లో మేలో ఏప్రిల్లో కూడా దాని చెట్టు దగ్గర వాటర్ ఇచ్చినప్పుడు బయటకు వచ్చి కనబడ్డాయి ప్రత్యేకంగా మాకు. అంటే మట్టి కూడా ఖరాబ్ కాకుండా అనేది కనబడ్డది మాకు. బీరకాయలు మాత్రం 2 ఫీట్ బరాబర్ వచ్చింది, 2 feet వచ్చింది.
2 feet.
ఇక కాకరకాయలు అనేది ఒక్కొక్కటి దాదాపు అయినా కానీ 3 నుంచి 3.5 వచ్చింది అన్నట్టు.
ఎంత కమ్మారు మీరు?
మేము మార్కెట్లో 50 నుంచి 35, 45, 50 దాకా అమ్మినాం సార్. 3.5 గ్రాములు బరాబర్ వచ్చింది ఒక్కొక్కటి కాకరకాయ. లవ్ సైజ్
ఏమండి, అప్పుడు మార్కెట్లో మామూలుగా బజార్లో కొంటే అవి ఎంత రేటు ఉండేవి?
అవి తక్కువ ఉండేది, ఇది ఎక్కువ వలికింది సార్ రేటు మా.
శభాష్.
నా పేరు ఎగ్గిడి లక్ష్మణు, మాది ఆలేరు, యాదాద్రి భువనగిరి జిల్లా. మేము ఈ 2 ఎకరాలలో మామిడి తోట పెట్టడం జరిగింది. అందులో వెరైటీస్ అంటే మియాజాకి పెట్టినాం ప్రత్యేకంగా, ఎక్కడ లేని విధంగా. అలాగనే బంగినపల్లి పెట్టినాం, పునాస పెట్టినాం, అలాగే నా కూరగాయలు కూడా పెడుతున్నాం. మా తోటలో మొత్తం ఆర్గానిక్లో పండిస్తున్నాం. ఇప్పటికైతే స్ప్రే చేయడం కానీ డ్రిప్లో ఎక్కియడం కానీ అదే వాడుతున్నాం. చాలా గ్రోతింగ్ ఉంది, చాలా బాగుంది.
ఏం వెరైటీ పెట్టారండి?
బంగినపల్లి పెట్టినాం, పునాస పెట్టినాం, మియాజాకి పెట్టినాం, 3 రకాల వెరైటీస్ పెట్టినాం.
మొత్తం ఎంత?
2 ఎకరాలు.
2 ఎకరాలు.
2 ఎకరాలు
ఎన్నేళ్ళ మొక్క తీసుకొచ్చారు?
మేము 3 ఇయర్స్ మొక్క తీసుకొచ్చాం. ఆగస్టు పోయిన మంత్లో పోయిన ఇయర్లో పెట్టినాం ఆగస్టు 9 తారీఖు. ఇప్పుడు 9 తారీఖు వస్తే 1 ఇయర్ కాబోస్తుంది. ఇప్పుడు ఎక్కువనైతే అన్ని చిన్న మేము ఆర్గానిక్లోనే వాడుతున్నాము. కానీ కొంచెం ఇక వేరే అంటే కొంచెం మాకు చూడండి చెట్టు కొంచెం గ్రోతింగ్ సమ్మర్లో బాగుంటుంది. ఈ సీజన్ వచ్చే వరకు పురుగు వచ్చేస్తుంది, కటింగ్ వెళ్తుంది ఆకు మొత్తం. సమ్మర్లో చూసేసరికి ఎట్లుందంటే ఈ ఏరియాలో ఈ తోట అంటే ఈ తోట కాదు, అంత అద్భుతం ఉంది.
మీరు ఎన్నిసార్లు ఇచ్చారు మన మందు?
ఏంటి మంద 3 టైమ్స్
అంటే మీరు గ్రోత్ ఫిట్ ఇచ్చారు,
గ్రోత్ ఫిట్
ఒకసారి నెమ్జాప్ ఇచ్చారు భూమికి, అది కరెక్ట్.
మొత్తం ఏమి ఇవ్వలేదు. దెబ్బతిన్న చెట్లకు ఇయ్యమంటే ఒక
అవును
లీటర్ వచ్చి
లీటర్ తెప్పించినాము. అయితే 100 ml ఏం చేయమన్నట్టు 10 లీటర్ల వాటర్లో పోసి పోయమని చెప్పినాము.
అవును అవును,
అట్లా కొన్ని చెట్లకు పోసిండు.
కవర్ అయినా
ఆ చెట్లు కవర్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మీకు కావాల్సింది గ్రోత్ ఫిట్. తర్వాత ఎన్నిసార్లు ఇచ్చారు?
గ్రోత్ అంటే ఒకసారి ఇచ్చినాము, తర్వాత మళ్ళీ ఒక 1 మంత్ తర్వాత ఇచ్చినాము, తర్వాత 3 సార్లు స్ప్రే చేసినాం.
అదే స్ప్రే చేశారా?
10 లీటర్ తెప్పించినామండి. ఫస్ట్ 2 లీటర్లు తెప్పించిన తర్వాత 3 లీటర్లు తెప్పిస్తే మనకు
ఫస్ట్ 3 లీటర్లు తెప్పించాం
3 లీటర్లు 300 లీటర్లు నీళ్ళల్లో కలిపారు.
డ్రిప్లో వారిచ్చినాం ఫస్ట్.
డ్రిప్పులో, ఫస్ట్ డ్రిప్పులు ఇచ్చినాం, స్ప్రే చేసినాం
అదే డ్రిప్లో ఇచ్చినప్పుడు ఎలాగ ఇచ్చారు?
అది 2 లీటర్స్ 200 లీటర్ డ్రమ్లో పోయమన్నాం.
మేము.
అవును, ఓ అదే వదిలేరు.
డ్రమ్లో పోసి డ్రిప్లో పంపించాం.
అదే వదిలే ఆ ముందు రోజు నీళ్ళు
ముందర రోజు నీళ్లు వదిలేరు కదా, అదే ఓకే కరెక్ట్గా వదిలేరు. 1 లీటరేమో 100 లీటర్ నీళ్ళలో కలిపి స్ప్రే చేశారు.
స్ప్రే చేసినాం.
ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేశారు?
15 డేస్కి ఒకసారి చేసినాం. అప్పుడు
ఆ ఎండలు ముదురుతున్నాయి కదా, ఎందుకంటే దానికి బలం కావాలనే ఉద్దేశంతో నేనేమన్నా 10 days 15 days last అని చెప్పిన.
ముదురుతున్నాయి కదా,
ఇప్పుడే ఒకసారి మళ్ళీ స్ప్రే ఇవ్వండి, కానీ తెల్లారుజామున కానీ ఈవినింగ్ కానీ, ఈ ఎండలో వద్దు.
ఈవినింగ్లో ఇస్తున్నాము. కానీ అది కొంచెం అది ఆకు కటింగ్ అనేది
ఇది అది ఒకసారి పోతుందండి.
అదే
మీకు ఆ గ్రోత్ కూడా పెరుగుతుంది, మీకు కొంచెం ముడత కూడా వస్తుంది చూసారా
వస్తుంది సార్.
ముడత వస్తుంది.
ఏమ్మా?
ఒకటి సార్, అది కటింగ్ అయింది చూడు సార్, కటింగ్ అవుతుంది చూడు సార్, ఆకు తినేస్తుంది అన్నట్టు.
వస్తుంది, ముడత వస్తుంది, ఆ పురుగు వస్తుంది మళ్ళీ.
వేరే అవి కొడదామంటే కొట్టబుద్ధి అవుతులే మాకు ఆ మందు.
కాదు, ఇది ఏం చేస్తుందంటే ఆకు మీద కూడా ఒక లేయర్ మాదిరి తయారవుతుంది. మీకు ఇదేం కాదు, మీకు ఇది ఎంత ఇచ్చినా కూడా బలమే, కానీ అన్నిసార్లు ఇవ్వక్కర్లేదు. మీరు ఒకసారి ఇప్పుడు ఇవ్వండి, తర్వాత ఒక 2 నెలలకు ఒకసారి భూమికి ఇవ్వండి.
ఇప్పుడు స్ప్రే చేయమంటారు ఒకసారి.
ఇప్పుడు స్ప్రే చేయండి, అంటే ఇప్పుడు సీజన్ అవుతుంది కదా, అందుకని ఇంకేం ఇవ్వక్కర్లేదు ఇప్పుడు మీరు. తర్వాత ఇద్దరు, ఇప్పుడేమి ఇవ్వద్దు. మీరు చూడటానికి ఎక్కడ ఈ చిన్న పురుగు వచ్చి కొన్ని తినేసి పోతే పోనివ్వండి, ఏం పర్వాలా.
మనకి ఎట్లుంటుంది అంటే చూసారు
అయితే మొన్న ఏమైందంటే ఆకులకు రంధ్రాలు పడేటప్పుడు ఆ రంధ్రాలు పడుతున్నాయి, ఇట్లా మొత్తము ఇట్లా ముడుచుకుపోయినట్టు అయింది.
అన్నం తీసుకు
ఇది ముడత రోగం వచ్చింది.
ముడుచుకుపోయినట్టు అయితే తను ఏం చేసిన అంటే ఫెర్టిలైజర్ షాప్ పోయి ఇది పురుగు మందు కొట్టు అని చెప్పి తీసుకొచ్చి ఒకసారి స్ప్రే చేసిండు.
అది ఇప్పుడు మనది పని చేయకపోతే ఏదైనా కొట్టండి, కానీ ఈలోపు మీరేం చేస్తారంటే ఇది లేకుండా పుల్లటి మజ్జిగ కొట్టండి.
ఒక లీటర్ తీసుకొని 100 లీటర్ల ఒక 4-5 రోజులు పులియ పెట్టాలి, వారం రోజులు.
నీళ్ళలో.
అయితే అది ఉందా సార్? ఆ చెట్టు చూడండి ఎంత నీట్గా వచ్చింది. అయితే కొంచెం మంచిగా వచ్చేసరికి దానికి పురుగు ఆకర్షిస్తుంది, ఎందుకని కావచ్చు.
అదే ప్రకృతి అండి.
సహజం అది.
అది చూడు ఎంత బాగుంది ఇప్పుడు మీరు చూస్తే కనబడుతుంది.
ప్రకృతిలో మంచి పురుగు ఉంటుంది, చెడు పురుగు ఉంటుంది.
వస్తాయి సార్, చెడు పురుగు ఉంటుంది.
ఇదే పర్వాలేదు,
మరి టమాటా కూడా కొట్టినాం సార్, బాగా వచ్చింది. మరి మీది
టమాటాకు ఏది మరి బీరకాయ కూడా కొట్టిర్రు.
బీరకాయ కూడా ఈ సైజులు వచ్చినాయి.
బీరకాయ కూడా కొట్టినాం.
మీరు ఏ దానికైనా కొట్టచ్చు.
కొట్టినాం, చెప్తున్నాం మా అనుభవాలు.
ఆహా కాదు, అంటే మనకి అన్నిటికీ మీరు అదొక్కటే వేసి పండించేయచ్చు.
కూరగాయలకు కూడా కొట్టినాం.
ఇప్పుడు మిర్చి ఏది సున్నా మీరు లేదు.
యూరియా డిఏపి ఏది అవసరం లేదు.
ఇప్పుడు మీరు టమాటో ఒక మొక్క పెట్టారు కదా,
అదే సార్ పెట్టినాం, ఇప్పుడు పెట్టినాం.
పెట్టినాం.
దీనికి ఇంకో మందు కొట్టిన దానికి మీరు చూడండి కాయ సైజు టేస్ట్ అన్నీ పెరిగితే ఇది 10 రోజులున్నా చెడిపోదు బయట పెట్టినా కూడా.
బీరకాయలు వాళ్ళు అమ్మిర్రు, దాన్ని తిన్నోళ్ళు కూడా చెప్పారు వాళ్ళ అనుభవాలు.
అమ్మినాం, క్వింటాల్ అమ్మినాం, క్వింటాల్
బీరకాయ తిన్నాక మళ్ళీ మీరే మళ్ళీ ఉందా లేదా అని అడిగారా లేదా?
అడిగారు అడిగారు.
అడిగారు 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 అడిగారు.
అడిగారు.
అది అంటే మీరు ఇప్పుడు కరెక్ట్ పాయింట్ చెప్పారండి. అది ఏంటనంటే మనం ఇది చేయటం గొప్ప కాదు, ఇది చేశాక మనం అమ్మటం గొప్ప. మీరు ఇక్కడే లోకల్గా అమ్మేయాలి.
అందుకే మేము ఇంటి దగ్గరనే అమ్మినాము. ఇంటి దగ్గరకు వచ్చే తీసుకుపోయారు మా దగ్గర.
బ్రహ్మాండం. ఇంకేంటి తల్లి?
ఇంటి దగ్గరకే ఇప్పటికి కూడా అడుగుతుర్రు కూరగాయలు.
ఇప్పుడు కావాలంటారు కాబట్టి మళ్ళీ పెడుతున్నాం అన్నట్టు ఇందులో.
ఇది పెట్టారనుకోమ్మా, ఇది పెట్టి మీకు ఇందాక చెప్పానే కొంచెం ఇది ఉంటే మనం ఆకుకూరలు ఇవన్నీ వేస్తే మీకు రోజు ఇన్కమ్మే.
టమాటా అవి అవి వెరైటీస్ వేస్తున్నాం.
అది వేయండి, ఆకుకూరలు వేయండి,
పురుగు వస్తుందని అంటారు కాబట్టి ఆపినాం అన్నట్టు. అది
పురుగు రానివ్వండి.
ఇక కొనరు కదా సార్ ఇప్పుడు
సరే.
కాదు తగ్గిపోతుంది, మీరేం అక్కర్లేదు, మేము చెప్తాం కదా.
పురుగు.
సరే.
ఇప్పుడు మనం దాంతోపాటు మీకు చెప్పాను కదా, నాటు ఆవు పాలు తీసుకోండి, పెరుగు చేసి దాన్ని బాగా పుల్లబెట్టండి, ఒక డ్రమ్లో వేసి పెట్టండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు కనపడితే అది జల్లితే మనకు ఖర్చు తక్కువ, బలంగా ఉంటుంది. వీటన్నిటికంటే అంటే వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే మన భూమికి బాగా గట్టి పడుతుంది, ఏది బలపడుతుంది.
అయితే ఇప్పుడు మన జీవన ఎరువులు ఉంటాయి కదా, ట్రైకోడర్మా విరిడి, పిఎస్బి, కేఎంబి అంతేనా?
అన్నీ ఇందులోనే ఉన్నాయి. ట్రైకోడర్మా విరిడి వేయొచ్చు అండి, మోనోసోడమాస్ వేయొచ్చు. కానీ మన ఆకుల్లో మొన్న మనం ఐఏహెచ్ఆర్లో చేస్తే మోనోసోడమాస్ కూడా ఉందన్నారు. అసలు అది ఎలాగొచ్చిందనంటే ఆకులకు అంత బలం అంతే.
మైక్రోజా?
అన్నీ ఇందులో అన్ని రకాల మైక్రోన్యూట్రియంట్స్ ఉన్నాయండి.
అందుకే నేను తను చెప్పింది కూడా కదే, మీరు ఏది నువ్వు డిఏపి కూడా అవసరం లేదు, ఆర్గానిక్గా పండించిన పంట మన లోకల్లో తింటాం, మళ్ళీ వాళ్ళే మనల్ని వచ్చి అడిగి తీసుకుపోతారని కూడా చెప్పింది.
అడిగి
తీసుకోవచ్చు, మా దగ్గర అయితే తీసుకో.
మీకు రెండో ఏడుకు వచ్చేటప్పుడు మళ్ళీ ఈయన తీసుకెళ్ళి ఎవడికో ఇస్తాడని ఇక్కడికి వచ్చి తీసుకుపోతారు.
అదే కొడుతున్నాం సార్, మేమైతే కొడుతున్నాము కొంచెం.
ఆ! అదే వాడుతున్నాము. డ్రిప్‌లో గూడా అదే ఎక్కిస్తున్నాం.
మీరు చేసేటప్పుడు ఈసారి నుంచి మన ఫోన్ ఇలా అడ్డంగా పెట్టి మీ అంతటి మీరే నేను ఇది చేస్తున్నానని చెప్పి మీరు చేసి మాకు పంపిస్తూ ఉండండి.
హ్మ్.
మీకు ఒక వీడియో చేసి పంపిస్తాం. మీరు ఏమేం కూరగాయలు పండిస్తున్నారు?
టమాటా, బీరకాయ, గోరుచిక్కుడుకాయ, పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి.
కాకరకాయ గూడా.
కాకరకాయ పెట్టినాం. చాలా బలంగా లావుగా వచ్చినాయి. ఈ వెరైటీలు అనేది బాగా వస్తున్నాయి.
ఇది ఎవరైనా మార్కెట్లో వాళ్ళకి అమ్మారా, మీరు ఇంటి దగ్గర పెట్టి అమ్మారమ్మా?
మేము ఇంటి దగ్గర పెట్టి అమ్మినాం, బాగా కొన్నారు. సేలింగ్ కూడా బాగున్నది. తిన్న వాళ్ళు కూడా మళ్ళీ మా దగ్గరకు వచ్చి మా ఇంటికి రెగ్యులర్గా ఇప్పుడు కూడా అడుగుతారు. మళ్ళీ కూడా వేసినాం. ఇప్పుడు అదే మందులు స్ప్రే చేసి అదే అమ్ముదామని అనుకుంటున్నాం.
అదే అంటే 2 ఎకరాల్లో కనుక మనమే పండించి ప్రతిదీ అమ్ముతూ ఉంటే మనకి ఎంత లాభం అని వస్తుందనేది మీకే ఐడియా ఉంది కదా.
హ్మ్. ఆ! ఆ!
ఉన్నదన్న
ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ గదా! మాకు ఇంకా చేయాలని
మేము
ఇంకా పూర్తి స్థాయిలో పెట్టలేదు, ఇప్పుడే
అనుకుంటున్నాం. ఆ!
పూర్తి స్థాయిలో
స్టార్ట్ చేసారు, ఈ సంవత్సరం స్టార్ట్ చేశారు.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినాం. మొన్నటిదాకా పైప్ లైన్ గిట్లా లేదు. ఇప్పుడే పైప్ లైన్ ఏసి పెడుతున్నాం.
అదే మొక్కలు మీరు మన ఒక్కసారి కొన్ని మొక్కల దాకా నెమ్జాప్ వాడామన్నారు, కొన్నిటి గ్రోత్ ఫిట్ వాడామన్నారు. మీ అభిప్రాయం ఏంటి? మనది ఇది ఆకులు కషాయం వాడినందువల్ల మీకు ఏమనిపిస్తూ ఉంది?
చాలా బాగుంది సార్. అది చాలా అద్భుతంగా ఉంది. సమ్మర్లో కూడా మీద వానపాము లాంటివి అనేది సమ్మర్లో మేలో ఏప్రిల్లో కూడా దాని చెట్టు దగ్గర వాటర్ ఇచ్చినప్పుడు బయటకు వచ్చి కనబడ్డాయి ప్రత్యేకంగా మాకు. అంటే మట్టి కూడా ఖరాబ్ కాకుండా అనేది కనబడ్డది మాకు.
మట్టి ఖరాబే కాదండి, అవి ఏమవుతాయంటే పైనుంచి కిందకి, కింద నుంచి పైకి మట్టినంతా తిప్పుతూ ఉంటాయి.
ఆకుల కషాయం
అవును,
అని అంటే పైకి కిందకి గాలి వెళ్తూ ఉంటుంది.
సమ్మర్లో కూడా పైనే చూసినాం సార్ మేము. వానపాములు అనేది పైనే చూసినాం.
అదే
అంతకుముందుకు ఫర్టిలైజర్ వాళ్ళు ఇచ్చినాయి 2-3 స్ప్రే చేసారు. స్ప్రే చేస్తే అది కరెక్ట్ కాదు, నేను తెప్పిస్తాను. తెప్పించినాక 2 లీటర్ 3 లీటర్ వాడిన తర్వాతనే మీరు నిర్ణయం తీసుకోరంటే ఇక వాడిన తర్వాత మంచిగా షైనింగ్ కానీ మళ్ళీ ఇగుర్లు కానీ మంచిగా రావడం జరిగింది. అయితే దాని తర్వాత మళ్ళీ తెప్పి అని 10 లీటర్ల క్యాన్ తెప్పించుకున్నాను.
10 లీటర్ల can
weight size ఎలాగున్నాయండి? బేరా కానీ
సరే.
బానే వచ్చినాయి సార్.
బీరకాయలు మాత్రం 2 ఫీట్ బరాబర్ వచ్చింది, 2 ఫీట్ వచ్చింది.
2 ఫీట్.
ఇక కాకరకాయలు అనేది ఒక్కొక్కటి దాదాపు అయినా కానీ 3 నుంచి 3.5 వచ్చింది అన్నట్టు.
ఎంత కమ్మారు మీరు?
మేము మార్కెట్లో 50 నుంచి 35, 45, 50 దాకా అమ్మినాం సార్. 3.5 గ్రాములు బరాబర్ వచ్చింది ఒక్కొక్కటి కాకరకాయ.
ఏమండి, అప్పుడు మార్కెట్లో మామూలుగా బజార్లో కొంటే అవి ఎంత రేటు ఉండేవి?
లావు సైజ్. అవి తక్కువ ఉండేది, ఇది ఎక్కువ వలికింది సార్ రేటు. మా
శభాష్. ఇది
20 రూపాయలు 25 రూపాయలు ఉండేది.
ఉన్నప్పుడు మీరు 35, 40, 50 పెట్టినా కొనుక్కెళ్ళారు.
కొనుక్కెళ్ళారు.
అది ఇదేదో హైదరాబాద్లోనే కొంటారని లేదు, ఏ ఊర్లో అయినా ఇవాళ వాళ్ళకి సరిగ్గా పండించింది, ఏమి రసాయనాలు వేయలేదంటే కొనుక్కోవటానికి ఎక్కడైనా ఉన్నారు.
రెడీ ఉన్నారు.
మీరు ఇంతకంటే మీకు ఎగ్జాంపుల్ లేదు, మాకు ఎగ్జాంపుల్ లేదు, చూసే వాళ్ళకే ఎగ్జాంపుల్ లేదు. అంటే మనం ఊళ్ళో పండిస్తున్నామంటే ఊళ్ళో కొనుక్కునే వాళ్ళు లేరా? ఉన్నారు.
ఉన్నారు.
ఇక్కడ రైతులకు కూడా తెలుసు మేము ఫర్టిలైజర్ అనేది వాడతలేమని, బరాబర్ ఇదే వాడుతున్నామని తెలుసు.
అయితే
మేము కూడా నలుగురు చెప్పిన, నేను కూడా 1 లీటరు మా ఫ్రెండ్ వాళ్ళకి ఇచ్చాను, పుదీనా కొడతాను తీసుకుపోయండి.
మీ అనుభవాలు చెప్పండి. కాటన్ది
నా పేరు చీర శ్రీనివాసు, మాది ఆలేరు, జిల్లా యాదాద్రి భువనగిరి, తెలంగాణ. నాకు తెలివచ్చిన కాంచి నేను పత్తి పండించేవాడిని. అయితే ఈ గ్రోత్ ఫిట్ అనేది యూట్యూబ్లో ఒక నిమ్మకాయ చెట్టు ఎండిపోయిన చెట్టుకు చిగురు రావడం చూసి నేను ఇది పోయిన సంవత్సరం తెప్పించుకున్నాను. తెప్పించుకొని వాడడం వల్ల పోయినసారి అందరికీ 11-12 క్వింటాలు వెళ్తే నాకు 14 క్వింటాలు ఎకరానికి వెళ్ళింది.
ఖర్చు ఎంత తేడా వచ్చింది?
ఖర్చు చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు ఒక ఎకరానికి 1200-1300 రూపాయలు మన కెమికల్స్ వాడితే అయ్యేటి మనకి 800కు వచ్చింది.
అంటే అది ఎన్నిసార్లు కూడా ఎక్కువ వాడాలి కదా మన పత్తికి మందులు ఇవన్నీ కూడా.
ఇది మనకు అవసరం లేదు. ఒకసారి వాడినామంటే 15 రోజుల వరకు రెసిస్టెన్స్ పవర్ ఉంటుంది.
అది అవును,
ఎందుకంటే ఇది ఆర్గానిక్ ప్రోడక్టు, చెట్ల ఆకుల రసాయనాలతో తయారు చేస్తుంది కాబట్టి కెమికల్ వాడకుండా ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలని చెప్పి నేను ఇంతకుముందుకు వేస్ట్ డీకంపోజర్ కానీ ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఎక్కువ వాడుతుండేవాడిని. ఇది ఆర్గానిక్ ఆకుల రసాయనాలతోటి తయారు చేస్తారని చెప్పించి యూట్యూబ్లో చూసి తెప్పించుకొని వాడాను. ప్రోడక్ట్ బాగుంది, రిజల్ట్ కూడా బాగుంది. ఇది ఎవరైనా ఏ పంటకైనా కూరగాయలకు కానీ పత్తి కానీ తోటలకు కానీ దేనికైనా వాడచ్చు. ఈ కెమికల్ కాదు, ఆర్గానిక్.
ఇప్పుడు వానలకి ఎండిపోయినట్టు అయితున్నాయి కదా సార్, అవి ఎగురు వస్తాయి మళ్ళీ.
నీళ్ళు ఎక్కువ అవటం వల్లమ్మా తగ్గుతాయి, ఏం వేయొద్దు.
అదే అదే ఎగురు వస్తాయిగా మళ్ళీ.
మీరు ఎప్పటికప్పుడు ఫోన్ అడ్డంగా పెట్టి ఫోటోలు తీసి పంపించండి, చెప్తాం.
ఓకే.
ఇప్పుడు మీకు ఇలాగొచ్చింది కొంచెం పోయండి.
మా డౌట్ ఉంటే అన్నకు ఎంబడే పిలిపించి
ఆ,
అదే నేను అంటుంది
వస్తాడు సార్.
ఆ,
ఇప్పుడు మేము అమ్మటానికి కాదు, మేము రైతులమే అందరం, అందుకని అర్జెంటుగా మీకు అమ్మేయాలని మేము అనుకోవట్లా.
అదే అదే.
ఇప్పుడేం అక్కర్లేదు, ఎందుకంటే సీజన్ అయిపోయింది, ఇది ఉంది కాబట్టి ఒకసారి ఆకులకు ఒకసారి స్ప్రే చేయండి.
ఉమ్.
ఓ 2-3 నెలల తర్వాత ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు చూద్దాం.
మీరు కూరగాయలు పెట్టేటప్పుడు మటుకు మీకు కొన్ని చోట్ల నెమటోడ్స్ ఉంది కాబట్టి మొదట భూమికి మీరు ఏది ఇప్పుడు బీరకాయ పెట్టినా టమాటా పెట్టినా వీటన్నిటికీ నెమటోడ్స్ ఎఫెక్ట్ అవుతాయి.
డ్రిప్ ద్వారా
ముందర ఎకరం లెక్కనైతే 3 లీటర్లు వాడండి.
ఎకరా.
తక్కువ వేస్తే దాన్ని నన్ను అడగండి ఎంత వేస్తున్నారో చెప్తాను.
Okay sir.
అది వేసి 15 రోజులకు ఒకసారి స్ప్రే, 40 రోజులకి 2 లీటర్లు భూమికి ఇవ్వండి. మీకు ఒక 4 నెలలు కాస్త 5 నెలలకు వస్తుంది. మీరు ఎలాగూ టమాటా సైజు మీరు చూశారు కదా, ఇక అదే వస్తుంది,
చూసినాం.
అంటే 4 నెలల్లో అయిపోయే పంట నీకు 5 నెలలు వస్తుంది, ఒక నెల ఎక్కువ వస్తుంది.
ఇంకో నెల పెరుగుతుంది, ఇంకో నెల పెరుగుతుంది.
పెరుగుతుంది. ఇది మన అనుభవం. ఇప్పుడు ఇక్కడ
మొన్న బీరకాయ పెట్టినాము, దానికి అంత పురుగు వచ్చింది సార్.
పురుగు ఒక స్ప్రే చేయమ్మా సరిపోతుంది.
అదే స్ప్రే చేస్తే
స్ప్రే కాకపోతే పుల్లటి మజ్జిగ కొట్టు,
ఆ, అదే
మజ్జిగ కొట్టలేదు సార్ మేము.
పుల్లటి మజ్జిగ కొట్టు,
మజ్జిగ కొట్టలేదు కానీ.
చెప్పిండు అన్న, చెప్పిండు కానీ మేమే కొట్టలేదు.
ఆ,
పుల్లటి మజ్జిగ కొట్టు.
చెప్పిన ఆల్రెడీ వీళ్ళు చెప్పిన.
చెప్పాను.
ఇప్పుడు మేము GramaBazaarలో ముఖ్యం ఏంటంటే అందరం రైతులమే, మన ప్రోడక్టే వాడాలని రూల్ లేదు.
అదే.
లేకపోతే నేనేం చెప్పాలి, గ్రోత్ ఫిట్ కొట్టండి అని చెప్పాలి. మీతో ఏం చెప్తున్నాను, పుల్లటి మజ్జిగ అంటున్నాను.
అంతే అంతే సార్.
గ్రోత్ ఫిట్ ఎంత లీటర్? 600. మనకు పుల్లటి మజ్జిగ 600 ఎందుకు అవుతుంది?
లీటర్ 60 రూపాయలు, 100.
లీటర్ 60 రూపాయలు. మంచి ఆవు పాలు, దేశీ ఆవు పాలతో చేయండి. చేసి ఆ ట్యాంకులో పోసి పెట్టండి. తిప్పుతూ ఉంటే పుల్లలు పడితే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొట్టచ్చు. అది అట్లా. అందుకని ఏంటంటే మనం మొదట అలా చేస్తుంటే మనం పూర్తిగా రసాయనాలు లేకపోతే ఆ టేస్ట్ ఇవన్నీ మీరు చూశారు కాబట్టి మళ్ళీ నేను చెప్పడం అనవసరం.
ఇప్పుడు ఎందుకంటే మనిషికి కెమికల్ అవశేషాలు అనేవి చెట్లో కానీ పండ్లో కానీ అవశేషాలు ఉంటాయి, కూరగాయలలో కానీ ఇండ్ల కానీ అవి తొందరగా వెళ్ళిపోవు.
అంతే.
ఆర్గానిక్ అనేది సహజ సిద్ధంగా వచ్చింది కాబట్టి దాంట్లో మనం తిన్నా కూడా మనకి ఎఫెక్ట్ కాదు.
అవును అవును. ఇవాళ మనం శ్రీనివాస్ గారు, లక్ష్మణ్ గారు అంటే ఇక్కడ ఒక్కొక్క రైతు ఇంకొక ఆయనకి ఆయన అనుభవం చెప్పాడు, అంతే కదండి.
అంతే.
మీరు ఇందులో ఎలాగుంది అని చూసి చెప్పారు, ఆయన కూడా విన్నారు,
వినడం జరిగింది, ఆల్రెడీ ఆచరించడం కూడా జరిగింది.
ఆచరించడం జరిగింది. అంటే జనరల్గా ఏంటనంటే మనం అలవాటు పడిపోయి మెంటల్గా ఇవన్నీ పనిచేయవు అని ఒక మెంటల్గా పెట్టేసుకున్నాం. లేకపోతే మనం కనీసం కొంతైనా డిఏపి వేయాలా, యూరియా వేయాలా అనేది అనుకుంటా ఉన్నాం.
అయితే ఇవి బయట ఉండే మార్కెట్లో కూడా ఏం చేస్తున్నానంటే మీరు ఆర్గానిక్ వాడుతారు, అది మీరు పనిచేయదు, అది ఏంటిదో ఏందో ఎలా తయారు చేసిందో రీసెర్చ్ లేకుండా తయారు చేసి ఇస్తున్నారు, అది మీకు పనిచేయదు. ఈ పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీలు తయారు చేసి వీళ్ళు రీసెర్చ్ చేసి పంటల మీద పిచికారీ చేసి తయారు చేసి పంపిస్తారు. ఇది పని చేయండి, అది ఎట్లా పని చేస్తారని చెప్పి బయట ప్రచారం ఎక్కువ జరుగుతుంది.
అదే అవునండి. ఇప్పుడు దాన్ని మనమేం ఆపలేమండి. ఒకటి ఇప్పుడు ఇది గల్లా చంద్రశేఖర్ గారు ఒక 30-32 ఏళ్ళగా దీని మీద రీసెర్చ్ చేసుకుంటూ వచ్చారు.
వరిలో మన రాకుండా.
వరిలో కలుపు రాకుండా దీని ముందర నుంచి ఫస్ట్ నుంచి నెమటోడ్స్కి అలా చేసుకుంటూ వచ్చారు. ఎందుకంటే రైతులు మనమంతా ఒక చిన్న దీంట్లో చేస్తున్నాం.
కానీ ఒకసారి వాడిన వాళ్ళు మాత్రం మళ్ళీ మళ్ళీ మీ కెమికల్ వైపు అయితే మొగ్గు చూపరు, ఖచ్చితంగా ఇదే వాడతారు.
అవునండి, ఇది మనకి ప్రతి చోట కనపడతా ఉంది.
అవును.
ఎందుకనంటే మీరు అన్నట్టు మీరు చెప్పారు మొదటి 2 లీటర్లు కావాలన్నారు, మళ్ళీ వెంటనే ఏం చేశారు, నాకు రిజల్ట్ ఉందని 10 లీటర్లు తెప్పించుకున్నారు.
10 లీటర్లు
దీని షెల్ఫ్ లైఫ్ కూడా 4 ఏళ్ళండి,
మళ్ళీ ఇతను నమ్మి వాడి మళ్ళీ వేరే వాళ్ళకు కూడా 1
వేరే వాళ్ళకు కూడా,
వేరే వాళ్ళకి ఇచ్చారు.
లీటర్ ఇచ్చిండు.
వేరే వాళ్ళకి
అంటే మీరందరికీ ఇంకోటి చెప్తాను. ఇప్పుడు మనకి 10 లీటర్ల దాకా, 1 లీటర్ నుంచి 10 లీటర్ల దాకా మీ దగ్గర 200 రూపాయలు తీసుకుంటాం, ఏది ఆర్టీసీ కార్గోకి.
అవునవును.
అది 1 లీటర్ అయినా 10 లీటర్ల దాకా అదే. అండ్ దీని షెల్ఫ్ లైఫ్ వచ్చి 4 సంవత్సరాలండి.
Expiry date.
అంటే మీరు ఏదైనా సడన్గా కొట్టాలనుకోండి, 1 లీటర్ కావాలంటే మనకు 200 ఎక్కువ.
అవును.
ఇది ఎక్స్పైరీ 4 సంవత్సరాలు ఉంది కాబట్టి ఒక 4-5 లీటర్లు పెట్టుకోండి మీరు.
స్టాక్ ఏమున్నా
అదే మీరు స్టాక్ ఉంది కాబట్టి అందుకనే నేను చెప్తున్నా. అది ఉందనుకోండి, ఎప్పుడు కావాలంటే ఈ మొక్క బాగోలేదు, 1 లీటర్ కొట్టాలి, 10 ml తీసుకోండి, 1 లీటర్లో కలపండి, దానికి కొట్టండి.
ఉన్నా సార్.
ఎక్స్పైరీ లేదు కాబట్టి.
అవును.
4 సంవత్సరాలు అంటే.
ఇవాళ అంటే నిన్న రాత్రి ఇక్కడంతా విపరీతమైన వర్షం ఉంది. ఒక పక్క నుంచి తిరిగి వెళ్ళటానికి వీలుందన్నారు. లోపల కొన్ని మామిడి చెట్లకి కాయ వచ్చిందంటే చూడటానికి వెళ్దాం. అలాగే ఇంకో రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రైతు అనుభవాలు చెప్తాం. సెలవు.